ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు పాపారావు గారు పొలిటికల్ అనలిస్ట్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. పాపారావు గారు నమస్తే అండి. సార్, వంశీని పరామర్శించే క్రమంలో జగన్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అలాగే ఎల్లకాలం tdp అధికారంలో ఉండదు.
జగన్ కాదు,
<laughs> ఓకే, వంశీ మీద పెట్టిన కేసు ఇది. జగన్ అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా tdp ఎల్లకాలం ఉండదు, అలాగే అధికారం మాకు వచ్చాక అధికారులను బట్టలు ఊడదీసి నిలబెడతామంటూ కూడా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు.
సరే సంప్రదాయం కొనసాగుతుంది. రెడ్ బుక్ అని పెట్టింది వాళ్ళు అందుకే కదా, తెలుగుదేశం వాళ్ళు రెడ్ బుక్ అని పెట్టింది, మేము అంత చూస్తామని రెడ్ బుక్ పెట్టారు. ఆ రోజు కూడా వాళ్ళు బెదిరింపులు చేశారు అరెస్టుల సమయంలో కానీ ఇత్యాది సమయాల్లో పోలీసుల మీద అధికారుల మీద వాళ్ళు బెదిరింపులు చేసింది, tdp కూడా చేసింది. ఇప్పుడు అదే అదే పద్ధతిలో వీళ్ళు అధికారంలో ఉన్న tdp పోలీసు యంత్రాంగాన్ని అదే పద్ధతిలో వాడుతుంది, వీళ్ళు అదే పద్ధతిలో బెదిరిస్తున్నారు. కాకపోతే ఇంకా బుక్ ఏది బెట్ల, ఏ ఏ బుక్ పెట్టలేదు. కాకపోతే ఏంటంటే పద్ధతి అదే, రెడ్ బుక్ పెట్టారు వాళ్ళు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా బెదిరిస్తానే ఉన్నారు కదా, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్ ప్రకారమే అది ఒక రాజ్యాంగం లాగా చెబుతున్నారు దాన్ని. సరే, ఈయన కూడా అదే పందాలో బెదిరిస్తున్నారు. సరే, అక్కడ కేసు నిజమా కాదా అనేది ఒకటి, సరే అదొక చర్చ, ఎందుకంటే ఇప్పుడు కోర్టుకు వెళ్తుంది కేసు, అదంతా ఒకటి దాని విషయంలో మాట. కాకపోతే ఏంటంటే ఇక్కడ నా బాధాకరమైన విషయం ఏంటంటే, సరే పరిపాలనా యంత్రాంగం రాజకీయాల్లో వచ్చినట్టే దిగజారుడు పరిపాలనా యంత్రాంగంలోని వాళ్ళలో కూడా చాలా మందిలో దిగజారుడు వచ్చింది. వాళ్ళు కూడా పర్ఫెక్ట్ ఏం లేరు, దిగజారుడు ఉంది. అలా మరి రాజకీయాలు ఏం పవిత్రంగా లేవు కదా. రాజకీయ నాయకులు, ఈ బెదిరించే రాజకీయ నాయకులు ఎవరైనా కానీ అట్టైనా ఇటైనా వీళ్ళేం పెద్ద పవిత్రంగా లేరు కదా. ఏంటంటే విలువలు మొత్తంగా దిగజారటంతో దాంతో ఎక్కువ ఇబ్బంది పడే అవకాశం ఉన్నది పరిపాలనా యంత్రాంగం. ఎవరైతే షార్ట్ సైటెడ్గా ఉంటారో వాళ్ళు మరింత ఇబ్బంది పడతారు పరిపాలనా యంత్రాంగంలో. విడవమంటే పాము కోపం, కరవమంటే కప్ప కోపం అనేది మనకు సామెత ఉంది. అధికారంలో ఉన్న వాళ్ళ మాట వింటే ఒక బాధ, వినకపోతే ఒక బాధ అన్న పద్ధతిగా అధికార యంత్రాంగంలోని పోలీసు వాళ్ళకైనా ఎవరికైనా వాళ్ళ సమస్య వాళ్ళది. సరే, దీనిలో అత్యుత్సాహంగా పార్టీ ఇది పులుముకొని కులాల ప్రకారం, మతాల ప్రకారం, లేకపోతే కులాల పరిమితి ప్రకారం పోయి అధికార పార్టీ కులం తమ కులం ఒకటైతేనో లేకపోతే దాని మీద తమకు ప్రేమ ఉంటేనో వ్యవహరించే వాళ్ళు కూడా ఉన్నారు. ఈరోజు కులాల ప్రకారం వ్యవహరించే అధికార యంత్రాంగంలో కూడా జబ్బు పాకింది. ఇట్లాంటి సందర్భంలో మొత్తం మొత్తంగా ఒక కాలుష్యం. దీనిలో ప్రజలకు న్యాయం జరిగేదానికంటే వీళ్ళు వీళ్ళు కొట్లాడుకొని నేను నువ్వెక్కువ నేను ఎక్కువ తెలుసుకునే వ్యవహారమే ఎక్కువ ఉంది. దీనిలో ప్రజలకు ఏ ప్రమేయం లేదు, ప్రజలకు ఓవరాల్గా ఏ ప్రమేయం లేదు. పెద్దగా ప్రజల కోసం జరుగుతున్న పోరాటాలు, యుద్ధాలు ఏం కావు. మరి అధికార గణం వైపు నుంచి వస్తున్నటువంటి రెస్పాన్సెస్ కావచ్చు, లేకపోతే పాలక పక్షం నుంచి వస్తున్నటువంటి ఉత్తర్వులు కావచ్చు, ఆజ్ఞలు కావచ్చు, ఏదైనా కానీ ఇవన్నీ అయ్యి ప్రజలకు సంబంధించినవి కాదు. ప్రజల ముందు తమ ఆధిపత్యాన్ని నిరూపించుకోవటానికి, మేము ఎంతటి వాళ్ళమని నిరూపించుకోవటానికి పనికొచ్చే పనికిమాలిన చర్యలు తప్పితే దీనివల్ల ప్రజలకు ఒరిగేది ఏమి లేదు. వాస్తవంలో ఈరోజు చూసుకుంటే జగన్ ఫెయిల్యూర్స్ చాలా ఉన్నాయి. జగన్ చాలా తప్పులు చేశారు. ఆ పాలకపక్షంగా ఉండగా పరిపాలనా యంత్రాంగాన్ని నిర్లక్ష్యం చేసిన మాట వాస్తవం. పరిపాలన కంటే కూడా ఆయన బటన్ నొక్కుడుతోనే అంతా అయిపోయింది, దాంతో నేను గెలుస్తాననే ఒక భ్రమలో బతికారు. అది కాదని ఈరోజు రుజువైంది, అది వేరే విషయం. అయితే ఏంటంటే ఈరోజు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం పరిపాలన పేరుతో ఒక ఆధిపత్య వ్యవహారాన్ని నడుపుతుంది అనేది కూడా కొంత కనపడుతుంది. ఎందుకంటే పరిపాలనా యంత్రాంగాన్ని పూర్తిగా తన ఇష్టానుసారం వాడుకుంటుంది రెడ్ బుక్ ఆధ్వర్యంలో అనేది ఒకటి. రెండోది ఏంటంటే అసలు బేసిక్గా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను ఈ ప్రభుత్వం అమలు జరపలేదని చెప్పి స్వయంగా చంద్రబాబు గారు చెప్పేసుకున్నారు. డబ్బులు వస్తే మినహా నా దగ్గర డబ్బులు లేవు, ఈ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, కాబట్టి నేను ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ నేను అమలు చేయలేనని చెప్పి చెప్పారు. ఎందుకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు. తెలంగాణలో జరుగుతుంది కూడా అదే. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దాకా ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుల పాలైంది తెలంగాణ కాబట్టి ఆ పై మాట అంటలా చంద్రబాబు అన్న మాట మేము అమలు చేయమంటలా, అమలు చేస్తున్నాం అనే నటిస్తున్నారు. కానీ జనానికి తెలుసు తెలంగాణలో కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏది అమలు జరగ జరగట్లేదు అనేది తెలంగాణ ప్రజల్లో వ్యతిరేకత ఉంది. కాబట్టి అంటే బేసిక్గా మీరు పదకి ఇప్పుడు ఏమవుద్ది, లెసర్ ఈవిల్ ఏదో అది చూసుకోవాల్సిన పరిస్థితి జనాలు. రాజకీయాల్లో చంద్రబాబు తక్కువ ప్రమాదమా జగన్ తక్కువ ప్రమాదమా చూసుకోవాల్సింది తప్పితే తప్పితే మంచి పరిపాలన ఇచ్చే ఒక ప్రభుత్వం, ఒక పాలక పక్షం, ప్రజలందరినీ ఒకేలాగా చూసుకునేది, ప్రజల పట్ల ఒక అభిమానంతో ప్రేమతో వ్యవహరించే పక్షం, కులమతాలకు అతీతంగా లేకపోతే పోయే ప్రభుత్వం, చెప్పిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వం, న్యాయబద్ధంగా ఉండే ప్రభుత్వం అనేది ఈరోజు ఆశించడం కష్టం. అటు వాళ్ళు వచ్చినా ఇటు వీళ్ళు వచ్చినా సెక్షనల్ ఇంట్రెస్ట్, తమ సెక్షనల్ ఇంట్రెస్ట్.
సార్, అలాగే ఏ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నా, అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, ప్రతిపక్షంలో ఒక రకంగా ఉన్నప్పుడు జరుగుతూ ఒక రకంగా మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోలీసులు తీరుపై చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉంటారు. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత అదే పోలీసు పోలీసులు తీసుకుని వచ్చి ప్రతిపక్షాన్ని అణుచుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. గత వైసీపీ ప్రభుత్వంలో అదే జరిగింది, ఇప్పుడు tdp ప్రభుత్వంలో కూడా అదే జరుగుతున్న పరిస్థితి. కానీ పోలీసుల తీరు కూడా ఎందుకు మారడం లేదంటారు? వాళ్ళు ఇండిపెండెంట్గా స్వతంత్రంగా వాళ్ళు ఎందుకు ఉండలేకపోతున్నారు?
పోలీసులు ఏం చేస్తారు ఒకటి సార్ ఓవరాల్ అదే ఓవరాల్గా ఏంటంటే పోలీస్ యంత్రాంగం కూడా మనుషులే కదా, వాళ్ళు కూడా కాలానుగుణంగా జరిగినటువంటి దిగజారుడు, వ్యవస్థల్లో వచ్చిన దిగజారుడు, మనుషుల్లో వచ్చిన దిగజారుడు, అంటే కుల మతాలు ఇంతగా పెరగటం, కులం విపరీతంగా పెరిగిపోవటం లాంటి మనుషుల్లో వచ్చిన డబ్బులతో వచ్చినటువంటి పతనం, డబ్బులకు వాళ్ళు ఇచ్చిన ప్రాధాన్యత దేనికి ఇవ్వటంలా, మనిషి తన మాటకో తన ఇతర దేనికి మనిషి విలువ ఇవ్వటంలా డబ్బులకు అమ్ముపోయే కిరాయితనం పెరిగింది.
హ్మ్.
అందరిలో అందరూ అలా ఉండరు కానీ పెరిగింది. ఓవరాల్ ఇట్లాంటి వాతావరణంలో అధికార యంత్రాంగం మాత్రం పెద్ద వాళ్ళు కూడా మనుషులే కదా, సమాజం నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు పెద్ద భిన్నంగా ఎందుకుంటారు, వాళ్ళు కూడా అలాగే ఉంటారు.
హ్మ్.
కాబట్టి అధికార యంత్రాంగం ఏదో తప్పు చేస్తుంది ప్రత్యేకంగా రాజకీయ నాయకులు పవిత్రంగా ఉన్నారనేది కూడా కాదు. రాజకీయ నాయకులు దిగజారారు, అధికారం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి దిగజారి రెండో పక్కన అధికార యంత్రాంగంలో కూడా మామూలుగా మామూలు మనుషులే కాబట్టి వాళ్ళు వాళ్ళు ఎదురు తిరిగి నిలబడేంత సామర్థ్యం వాళ్ళకి లేదు. కెరీర్ కోసం వస్తున్నారు, కెరీర్ కోసం వచ్చిన ఎక్కువ మంది కెరీర్ కోసమే వస్తున్నారు. అక్కడేదో పరిపాలనా యంత్రాంగంలో ఉండి ప్రజలకు ఒరగబెట్టాలని వచ్చేవాళ్ళు కొద్దిమంది. ఐఏఎస్ ఉద్యోగం, ఐపీఎస్ ఉద్యోగం అంటే చాలా బాగుంటది, బాగా బ్రహ్మాండంగా ఉంటుంది, హాయిగా బతకచ్చు అనుకుని వచ్చేవాళ్ళు ఎక్కువ మంది. దీని ద్వారా ప్రజలకు ఏదో చేద్దామని వచ్చిన తరం వాళ్ళు కొంత తక్కువ గత గతంలో ఉండేవాళ్ళు కొద్దిమంది, ఇప్పుడు తగ్గిపోయారు బాగా. ఇట్లాంటి వాతావరణంలో వాళ్ళు బెదిరిస్తే బెదురుతారు, ఎదురు తిరిగి నిలబడటం ఇవన్నీ ఎందుకు సాధ్యం అవుతాయి? ఆశలతో వచ్చిన వాళ్ళు, దానిలో కేవలం తమ ప్రయోజనాల కోసం కెరీర్ కోసమే వచ్చిన వాళ్ళు, పెద్దగా ప్రజల గురించి ఆలోచన లేని వాళ్ళు, ఇప్పుడు అధికార యంత్రాంగంలోని వాళ్ళైనా వేరుగా ఎదుర్కొంటారు. రాజకీయాలకు వచ్చేవాళ్ళు కూడా అట్లాగే వస్తున్నారు. ఈ రోజు రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు కూడా ఎందుకు వస్తున్నారు? రాజకీయాల్లో సంపాదించుకుందామని వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ రోజు. ఇంకేం చేయటం చేత కాకపోతే నేను ఇట్లా బతకచ్చు కదా అని చెప్పి మాటలు మాట్లాడటం వస్తే కనుక రాజకీయాల్లోకి వచ్చి బతుకుదామని వచ్చేవాళ్ళే. కాబట్టి రాజకీయాలు ఏం భిన్నంగా ఉన్నాయి? పచ్చి అబద్ధాలు, చీదర పుట్టే వ్యవహారాలు, రాజకీయ వ్యవహారాలు చూస్తుంటే అలాంటి సందర్భంలో అధికార గణాన్ని ప్రత్యేకంగానే ఉపయోగం ఉంది. వాళ్ళు మనలాంటి మనుషులే, మనలో ఉన్నటువంటి పతనం, మన సమాజంలో ఉన్న దిగజారుడు వాళ్ళలో కూడా ఉంది. వాళ్ళు ఏం దేవుళ్ళు కాదు, ఆకాశంలోంచి పుట్టలేదు. కాబట్టి ఇవన్నీ ఇక ఎక్కడ మారాలంటే అధికార పరిపాలనా యంత్రాంగంలో రాజకీయ నాయకుల దగ్గర ఈ మార్పు రావాలి. దానికి ముందు ప్రజల్లో కూడా కొంత మార్పు రావాలి. ప్రజలు కూడా దీనికి అతీతంగా, కులమతాలకు అతీతంగా ప్రశ్నించడం, వాళ్ళు పడేసే మాంసం ముక్కలు మాకొద్దు, మాకు ఆత్మగౌరవం.
సార్ జగన్మోహన్ రెడ్డి మరికొన్ని వ్యాఖ్యలు చేశారు సార్. తన తన సామాజిక వర్గంలో ఒక వ్యక్తి ఎదుగుతున్నాడంటే చంద్రబాబు చూడలేకపోతున్నారని అంటూనే వంశీ అందగాడు, చంద్రబాబుకు అదే అక్కసు, అలాగే నాని అవినాష్ రెడ్డి కూడా అందంగా ఉంటారు, అందుకే చూడలేకపోతున్నాడు చంద్రబాబు అంటూ కూడా కొన్ని హాస్యాస్పదంగా ఆయన వ్యాఖ్యలు చేసినట్టుగా అనిపించింది.
అంటే ఆయన కొంత సైకా సైకి సైకో అనాలిటిక్ దీనిలో కూడా వెళ్ళారు పాపం జగన్. పాపం దానిలో ఏమైనా నిజాలు ఎంత ఉన్నాయో మనకు తెలియదు. సైకో అనలైజ్ చేయాలి దాన్ని, చంద్రబాబుని సైకో అనలైజ్ చేయాలి, అక్కడ వాస్తవ పరిస్థితుల్ని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఏంటంటే ఆయన సైకో అనాలిసిస్ చేస్తున్నారు. జగన్ ఏంటంటే రాజకీయాలు దాటి వెళ్ళి సైకో అనాలిసిస్ చేస్తున్నారు. జలసీ అనే దాని మీదకి వెళ్తున్నారు ఆయన.
అవును.
జలసీ ఉంది చంద్రబాబుకి, వాళ్ళు అందంగా ఉన్నారు కాబట్టి చంద్రబాబు ఓర్చుకోలేకపోతున్నాడు అనేది, తన సామాజిక వర్గంలోనే అందంగా ఉన్న వాళ్ళని చూసి ఓర్చుకోలేకపోతున్నాడు అనేది. సరే, తన సామాజిక వర్గంలో అని కాకపోయినా ఏ సామాజిక వర్గంలో ఉన్నా అందగాడు అందగాడే కదా, ఎవరైనా అందగత్తైనా అందగాడైనా అందగాడే కాబట్టి దాన్ని ఓర్చుకోలేకపోతున్నాడు. మరి జగన్ చూసి ఎందుకు, మరి జగన్ జైల్లో పెట్టాలని ఇప్పుడు దాకా ఎందుకు ప్రయత్నం చేయలేదు అది? మరి జగన్ అంటే
కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పిన ఆ ముగ్గురు కూడా వంశీ కానీ నాని కానీ అవినాష్ రెడ్డి కానీ tdp తీసుకొచ్చింది.
చాలా విచి అంటే కాదు, నాకు కొంచెం దానిలో హ్యూమరే కనపడుతుంది.
చంద్రబాబు నాయుడు టికెట్లు ఇచ్చారు. ఒక అవినాష్ రెడ్డికి అయితే అవినాష్కి అయితే ఏమంటారు రాష్ట్ర తెలుగు యువ యువత అధ్యక్షుడికి ఏదో ఇచ్చినట్టున్నారు.
ఏముందిలేండి, కానీ ఇప్పుడు అటోళ్ళు ఇటు పోతున్నారు, ఇటోళ్ళు అటు పోతున్నారు. దానిలో జగన్ పట్ల వాళ్ళు పోయారు, అట్లాగే ఎట్లా చేయరు. సరే, దానికి కారణాలు చంద్రబాబు ఎత్తుకోవాలి, నా దగ్గర నుంచి ఎందుకు వెళ్ళిపోతున్నారు. ఒకవేళ జగన్ దగ్గర నుంచి కనుక ఫిరాయింపులో జగన్ని కనుక ఎవరైనా మోసం చేస్తే మన దగ్గర ఏమైనా లోపాలు ఉన్నాయా, ఏం జరుగుతున్నాయి అనేది వాళ్ళు ఎత్తుకోవాలి. మనం ఏం చెప్పలేము ఎవరు ఎందుకు పోతున్నారు, టికెట్లు ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అందంగా ఉన్నారా లేదా కాదు కదా ప్రశ్న ఇక్కడ.
అవును.
జనాలు ఇప్పుడు ఆ చాలా విచిత్రం అంటే సైకో అనాలిసిస్ దానిలో కొన్ని వాస్తవాలు ఉంటే ఉండొచ్చు, కానీ ఈ సందర్భంలో మనం చంద్రబాబు సైకో అనాలిసిస్ మనం ఏం చేస్తాం? ఇది ఎట్లా ఇప్పుడు దీన్ని బట్టి చంద్రబాబు వయసు ఎంత, వాళ్ళ వయసు ఎంత? చంద్రబాబు డెబ్బై ఏళ్ళు డెబ్బై నాలుగు ఏళ్ళు వచ్చింది. ఇప్పుడు ఆయన అందం గురించి వీళ్ళతో పోటీ పోల్చుకునే అవసరం ఉంటుందా ఆయనకి? జనరల్గా ఎంత ఎంత జలసీ ఉన్నా ఒక కేసులో ఒక్కొక్క విషయంలో జలసీ పడతారు. ఇంకెవరన్నా తనకంటే ఎక్కువ అధికారం ఉన్న వాళ్ళను, శక్తి ఉన్న వాళ్ళని చూసి చంద్రబాబు జలసీ పడితే ఆయన అది ఆ పారామీటర్స్ మీద కొలబలు చేయగలం. కానీ వంశీ వయసు ఎంత, కొడాలి నాని వయసు ఎంత, చంద్రబాబు వయసు ఎంత, ఆల్మోస్ట్ చాలా తేడా ఉంటుంది. వృద్ధుడైనే కదా చంద్రబాబు అంటే వృద్ధుడు, వీళ్ళు కొంత మిడిల్ ఏజ్ కుర్రాళ్ళ పైన, మిడిల్ ఏజ్ పైన వాళ్ళు. వీళ్ళకి ఆయనకి అసలు జలసీ ఫీల్ అవడానికి స్కోప్ లేదు. కాకపోతే ఒక సైకో అనలిటిక్ ఇది కొంచెం హ్యూమర్ ఉంది దానిలో, జస్ట్ నవ్వుకోవటానికి పనిపించేది. అందుకే దాన్ని మీరు టాపిక్ అనకాడిగా కూడా నేను పోనీలే టాపిక్ ఏముందిలే అనుకుని ఓకే అనుకున్నది. ఎందుకంటే హ్యూమర్ ఉంది, there is some humour in it. దానిలో కొంత ఆలోచించే ఉండొచ్చు, కానీ రాజకీయాల్లో పెద్ద దాంతో పాత్ర లేదు. ఎవరు లోకేష్ ఫీల్ అయ్యాడంటే అర్థం ఉంది. లోకేష్కి లోకేష్ ఇంకా చిన్నవాడు, వాళ్ళు కొంత ఎంతో కొంత ఆయనకంటే కాస్త పెద్దవాళ్ళు అయినా కానీ లోకేష్ వాళ్ళ అందం చూసి ఫీల్ అయ్యాడా లేకపోతే ఇంకోటా అంటే చర్చ వస్తుంది, అది వేరే విషయం. చంద్రబాబు వాళ్ళ అందం చూసి చంద్రబాబు ఫీల్ అవ్వాల్సి, ఆయన వయసులో ఆయనకి ఇప్పుడు వీళ్ళ అందం చూసి ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది?
అవును
కాకపోతే కక్షలు ఉండటం మంచిది కాదు. వంశీ మీదైనా కొడాలి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడారు, మనం అందరం విన్నాయే కదా.
అవును గతంలో వంశీ మాట్లాడిన మాటలైతే అత్య అత్యంత దారుణం.
టూ మచ్ టూ మచ్ అది అది వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు వ్యక్తిగతంగా నియోజకవర్గాల్లో మంచి పనులు చేశారా అన్నీ మారు కనుమరుగైపోవాలా. వాళ్ళు ఎవరు మంచి చేస్తున్న నియోజకవర్గంలో సామాన్య పేద ప్రజలకి చేస్తుంటే నాకు తెలియదు ఏం చేశారు అక్కడ చేస్తున్నా కానీ ఇక్కడ కనుమ ఈ బూతులు తిట్లతో అది కనుమరుగైపోయి బూతులు తిట్లతోనే వాళ్ళకి అదే కోడ్ నేమ్ గా స్థిరపడిపోయింది. ఇలాంటివి కొన్ని చేయకూడదు. ఎందుకంటే మన స్ట్రెంగ్త్ ని దాచిపెట్టే మన వ్యవహారం మనమే చేసుకోకూడదు. వాళ్ళకి ఏమైనా బలాలు ఉంటే జనాల్లో వాళ్ళు వ్యవహరించే తీరు కానీ వాళ్ళు బాగుంటే కనుక జనాలతో పేద జనాలకు అనుకూలంగా ఉండి ఉంటుంటే దాన్ని అంతా ఇది డామినేట్ చేసి బూతుల మనుషులుగా వాళ్ళకి పేరు స్థిరపడటం అనేది దురదృష్టకరం.
Right sir
ఇప్పుడు అందరూ అలాగే చూస్తుంటారు. కొడాలి నాని వంశీని జరుగుతుంది ఏంటంటే వాళ్ళు వస్తే అది ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ లాగా మార్చారు. అది బాగాలేదు, అది వాళ్ళకే నష్టం. ఎవరికి నష్టం? వాళ్ళు ఏమైనా మంచి పని చేసినా దాని వెనక అది కవరప్ అయిపోతుంది.
right sir.